నమస్తే, welcome to career plus. ఇంటర్లో బైపీసీ పూర్తి చేసుకున్న విద్యార్థులు ఎటువంటి కోర్సులు చేయాలి, ఏ కోర్సులు చేస్తే ఎలాంటి భవిష్యత్తు ఉంటుంది, ఇలాంటి ఎన్నో సందేహాలు విద్యార్థుల్లో వారి తల్లిదండ్రుల్లో సహజంగా ఉంటుంది. వాస్తవానికి బైపీసీ విద్యార్థులకు కూడా డిగ్రీ విభాగంలో ఎన్నో అత్యుత్తమ కోర్సులు అందుబాటులో ఉన్నాయి. వాటిలో agriculture BSc, B Pharmacy, pharma D కోర్సులు ప్రధానంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయ, మెడికల్ రంగాలకి చెందిన ఈ కోర్సులకి దేశవ్యాప్తంగా ఎంతో డిమాండ్ కూడా ఉంది. వ్యవసాయ రంగంపై పరిజ్ఞానం కలిగిన విద్యార్థులకి గొప్ప భవిష్యత్తు ఉంటుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. సమాజానికి వ్యవసాయం, వైద్యం ఎంతో అవసరం. ఈ రంగాల్లో ఇంకా ఎన్నో పరిశోధనలు జరగాల్సిన అవసరం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వ్యవసాయ పరిజ్ఞాన అభివృద్ధికి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నాయి. సాంకేతిక విద్యా రంగంలో దేశంలో ప్రముఖ విద్యా సంస్థగా ప్రఖ్యాతి చెందిన కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ బైపీసీ విద్యార్థుల కోసం అగ్రికల్చర్ బీఎస్సీ, బీ ఫార్మసీ కోర్సుల్ని ప్రతిష్టాత్మకంగా అందిస్తోంది. ఈ కోర్సుల ప్రత్యేకతలు, ఈ కోర్సుల ద్వారా విద్యార్థులకు ఉండే భవిష్యత్తుని KL university agriculture BSc విభాగం హెచ్ఓడి డాక్టర్ బాలకృష్ణ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే బాలకృష్ణ గారు.
నమస్తే మేడం.
బాలకృష్ణ గారు, first of all agriculture BSc course యొక్క ప్రత్యేకతలు ఏంటో తెలియజేస్తారా?
ప్రపంచ మనుగడకు లేదా ఈ భూమి మీద ఉన్నటువంటి మానవాళి మనుగడకు ప్రధానంగా రెండు అంశాలు చాలా ముఖ్యమైనవండి. ఒకటి ఫుడ్ సెక్యూరిటీ, దీన్ని ఆహార భద్రత అంటాం. రెండవది న్యూట్రిషనల్ సెక్యూరిటీ, పోషకాహార భద్రత అంటాం. ఈ రెండు అంశాలు కూడా భవిష్యత్తులో చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నాయి. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే, మీరు చూసుకున్నట్లయితే వరల్డ్ ఫుడ్ ప్రొడక్షన్ స్టాటిస్టిక్స్ గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆ అంకెలలో ఎటువంటి మార్పు రాలేదండి. ఆ అంకెల్లో మార్పు రాకపోగా మీరు ప్రపంచ జనాభాను చూస్తున్నట్లయితే ప్రతి ఏడాది కూడా గణనీయంగా పెరుగుతూ ఉంది. ఈ పెరుగుతున్న జనాభాకు కావలసినంత ఆహారం కావలసిన టైంలో అందించాలంటే దానికి ఏకైక మార్గం ఒక్క వ్యవసాయ రంగమేనండి. రెండో అంశం ఏంటంటే, ఈ ఒకవైపేమో ఈ నికర వ్యవసాయ భూమి అంటే వ్యవసాయం చేసే భూమి తాలూకా పరిమాణం ప్రతి ఏడాది తగ్గుతూ ఉంది. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ రోజున వ్యవసాయ పనులు చేయడానికి కూలీలు కొరత చాలా ఎక్కువగా ఉంది. వీటన్నింటికీ తోడు వాతావరణంలో వస్తున్నటువంటి అనేకమైన మార్పుల వల్ల ఈరోజు వ్యవసాయ రంగం అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటుంది. ఈ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం దొరకాలి అంటే లేదా పరిష్కరించే ఏకైక డిగ్రీ ఏదైనా ఉందంటే అది బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ అండి.
రైట్ బాలకృష్ణ గారు, మనం చూసుకుంటే వ్యవసాయ ఆధారిత దేశంగా మనకి ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ వ్యవసాయ ఆధారిత కుటుంబం నుంచి వచ్చిన పిల్లలు కూడా ఆ కోర్సును తీసుకోవడానికి ఇష్టపడని పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఉండింది. సో అగ్రికల్చర్ బీఎస్సీ కోర్సు ద్వారా విద్యార్థులకు అసలు ఎలాంటి అవకాశాలు ఉండబోతున్నాయో మీ ద్వారా తెలిస్తేనే ఆ కోర్సు మీకు కొంచెం జనాల్లోకి వెళుతుంది అని అనుకుంటున్నాం. అసలు ఈ కోర్సు యొక్క అవకాశాలు ఏ విధంగా ఉంటాయి స్టూడెంట్స్కి?
ఈరోజు తల్లిదండ్రులు అయితేనేమి లేదా పిల్లల్లో అయితేనేమి అనేక రకమైనటువంటి డౌట్స్ ఉన్నాయి. అంటే ఈ డౌట్స్ ఎలా వస్తున్నాయంటే యాక్చువల్లీ చాలామంది మన పక్కింటోలో, ఎదురింటోలో లేదా తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా మిస్కమ్యూనికేషన్ వల్ల అనేకమైన డౌట్స్ వస్తాయి. యాక్చువల్గా ఈ బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ అనేటటువంటి కోర్సు ఏదైతే ఉందో అది దేశం మొత్తం మీద కూడా ఈ భారత వ్యవసాయ పరిశోధన మండలి ఐసిఏఆర్ అంటామండి. ఈ ఐసిఏఆర్ కింద ఏ యూనివర్సిటీ అయినా ఐసిఏఆర్ మార్గదర్శకాల ప్రకారమే అమలు చేయాల్సి వస్తుందండి. అగ్రికల్చర్ కోర్స్ ఏదైతే ఉందో ఇది దేశం మొత్తం మీద కూడా, ఎందుకంటే మనది వ్యవసాయ ఆధారిత దేశం. ఈ వ్యవసాయ ఆధారిత దేశంలో యూనిఫామ్ కరిక్యులం ఉండాలి కాబట్టి ఐసిఆర్ భారత వ్యవసాయ పరిశోధన మండలి ఈ కరికులంని డిజైన్ చేస్తుందండి. ఇందులో భాగంగానే KL University, KL college of agriculture కూడా 100% ఐసిఆర్ అప్రూవ్డ్ కరికులంను మాత్రమే అమలు చేస్తుంది. అయితే ఏ యూనివర్సిటీలోనైనా లేదా ఏ కాలేజీలోనైనా విద్యార్థులు చేరే ముందు లేదా వాళ్ళ తల్లిదండ్రులు ఆ ఇన్స్టిట్యూట్లో చేర్చే ముందు ప్రధానంగా రెండు ముఖ్యమైన అంశాల మీద వాళ్ళు చాలా పరిశోధన చేయాలండి. ఒకటి, వాళ్ళు ఎంచుకోబోయే డిగ్రీ. రెండు, డిగ్రీ ఎంచుకున్న తర్వాత ఏ యూనివర్సిటీని మనం సెలెక్ట్ చేసుకుంటున్నాం లేదా ఏ కాలేజీని మనం సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే డిగ్రీ ఒక్కటే కాకుండా ఏ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతున్నాం అనే అంశం మీద ఆ విద్యార్థి తాలూకా కెరీర్ అంతా ఆధారపడి ఉంటుందండి. ఎందుకంటే మీరు బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ కోర్స్ తీసుకున్నట్లయితే ఇది 4 సంవత్సరాల ప్రొఫెషనల్ కోర్స్ అండి. ఈ 4 సంవత్సరాల ప్రొఫెషనల్ కోర్సులో ఏదైతే ఐసీఆర్ సిలబస్ ఇచ్చిందో ఆ సిలబస్ మొత్తం ఫాలో అవుతూ KL University ప్రత్యేకంగా ఏం చేస్తుందంటే ఈ కరికులంని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్తో కూడా మేము వెట్టింగ్ చేయిస్తామండి. అంతేకాకుండా ఈ ఏదైతే ఐసీఆర్ కరికులం ఉందో ఈ కరికులంలో 10 నుంచి 15% సిలబస్ని మేము ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్తో కానీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి స్టాల్వర్డ్స్తో కానీ పిల్లలకి క్లాస్ రూమ్లో చెప్పిస్తామండి. మా కేఎల్ కాలేజ్ ఆఫ్ అగ్రికల్చర్లో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఒక్క క్లాస్ రూమ్ టీచింగే కాకుండా మేము పిల్లల్ని మాకున్నటువంటి దాదాపుగా 70 నుంచి 100 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో, అది కూడా కృష్ణానది పరివాహక ప్రాంతంలో అతి సారవంతమైన నేలల్లో మాకు వ్యవసాయ క్షేత్రం ఉందండి. ఈ వ్యవసాయ క్షేత్రంలో ఎప్పుడైతే క్లాస్ రూమ్లో ఏదైతే విద్యార్థి నేర్చుకున్నాడో అక్కడక్కడ ఈ వ్యవసాయ క్షేత్రంలో పిల్లలు వాళ్ళకు వాళ్ళుగానే పంటలు పండిస్తుంటారు, లేదా వివిధ క్రాప్స్ని రైజ్ చేయడం వల్ల ఏదైనా ఒక డిసీజ్ కానీ ఒక పెస్ట్ కానీ అక్కడికక్కడే స్టడీ చేసి ఏమైనా సందేహం ఉంటే అక్కడ తనతో పాటు ఉన్న ప్రొఫెసర్తో డిస్కస్ చేసి వెంటనే ఆ అంశం మీద పరిపూర్ణమైనటువంటి అవగాహన ఏర్పడుతుందండి. ఎందుకంటే మాకు ఏ వ్యవసాయ కళాశాలకు లేనటువంటి ప్రత్యేకమైన ఫెసిలిటీస్ ఉన్నాయండి. మా కేఎల్ వ్యవసాయ కళాశాలకి ఫీల్డ్ లెవెల్లోనే, అంటే వ్యవసాయ క్షేత్రంలోనే ఫీల్డ్ లెవెల్ ల్యాబొరేటరీస్ ఉన్నాయండి. అదే రకంగా ఫీల్డ్ లెవెల్ క్లాస్ రూమ్స్ ఉన్నాయండి. వీటితో పాటుగా మాకు ఫీల్డ్ లెవెల్లోనే వివిధమైనటువంటి రీసెర్చ్ ప్లాట్స్ కూడా ఉన్నాయండి. పిల్లలు వివిధ అంశాల మీద అక్కడే రీసెర్చ్ కూడా చేస్తుంటారు. అక్కడ వివిధ పరిస్థితులు కూడా వాళ్ళు ఎంతగానో అబ్జర్వ్ చేస్తారండి. ఇంతే కాకుండా ఏ కళాశాల విద్యార్థికైనా దానికి ఫ్యూచర్ ఆపర్చునిటీస్, కెరీర్ ఆపర్చునిటీస్ అనేవి ప్రధానంగా మూడు అంశాల మీద ఆధారపడి ఉంటాయండి. ఎందుకంటే ఒకటి స్టాండర్డ్స్ ఆఫ్ the faculty, రెండవది కరికులంని ఎలా డెలివరీ చేస్తున్నాం, మూడవది స్కిల్లింగ్ని స్టూడెంట్స్లో ఎలా ఇంపార్ట్ చేస్తున్నాం, అండ్ ఫోర్త్ వచ్చి వాళ్ళలో ఉన్న పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ని, ఎక్స్ట్రా కరికులర్ స్కిల్స్ని ఎలా ఎంకరేజ్ చేస్తున్నాం అనేది. మీరు మొదటిది ఫ్యాకల్టీ స్టాండర్డ్స్ని తీసుకుంటే మనకి ఏవైతే యూజీసీ గైడ్ లైన్స్ ఉన్నాయో, ఏదైతే భారత వ్యవసాయ పరిశోధన మండలి మార్గనిర్దేశకాలు ఉన్నాయో వాటి ప్రకారమే KL University, కేఎల్ వ్యవసాయ కళాశాలలో ఫ్యాకల్టీ అందరూ రిక్రూట్ చేయబడతారండి. ఈ ఫ్యాకల్టీ అందరూ కూడా ఎంతో ఎక్స్పీరియన్స్ వ్యవసాయ రంగం మీద, రీసెర్చ్ మీద అండ్ ఇండస్ట్రీలో కూడా ఎంతో అపారమైన అనుభవం కలిగి, ఎప్పుడైతే ఈ అపారమైన అనుభవం కలిగి ఉందో పిల్లలకి ఎంతో నాలెడ్జ్ని ఇవ్వగలుగుతారండి. రెండోది కరికులం డెలివరీ. నేను ఇదివరకు చెప్పినట్టుగా మా కరికులంని 4 వాల్స్ క్లాస్ రూమ్సే కాకుండా మేమేం చేస్తామంటే ప్రతి కోర్సులో భాగంగా మేము ఫీల్డ్ విజిట్స్కి పిల్లల్ని తీసుకెళ్తామండి. ఫీల్డ్ విజిట్స్ అంటే ఈరోజు మీరు చూశారు, ఈ ఆర్గానిక్ అగ్రికల్చర్ అని లేదా న్యాచురల్ ఫార్మింగ్ అని ఇలా రకరకాలైనటువంటి అధునూతన పద్ధతుల మీద ఈరోజు ప్రపంచం మొత్తం పరిగెడుతుంది. ఈ అన్ని అంశాల మీద ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ కానీ లేదైనా ఏదైనా కమర్షియల్ ఫార్మ్స్ కానీ ఈ పద్ధతుల్ని అవలంబిస్తున్నారా, వాటిని అవలంబిస్తే ఏ రకంగా చేస్తున్నారు అనే విషయాల మీద పిల్లలకి పూర్తిగా అవగాహన కలిగించడం కోసం మేము ఫీల్డ్స్కి తీసుకెళ్తామండి పిల్లల్ని. అంటే రెండోది ఇండస్ట్రీ విజిట్స్. మా పిల్లలు ఏదైతే కాలేజీలో క్లాస్ రూమ్స్లో నేర్చుకుంటున్నారో అదే విషయాన్ని ఇండస్ట్రీలో ఎలా అప్లై చేస్తున్నారు, రియల్ టైంలో ఎలా అది అప్లికేబుల్ అవుతుంది అనే అంశాన్ని పూర్తిగా స్టడీ చేయడం కోసం మేము పిల్లల్ని ఇండస్ట్రీస్కి కూడా తీసుకెళ్తాం. అక్కడ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చాలా చక్కగా పిల్లలకి వాళ్ళు ఏదైతే థియరీ నేర్చుకున్నారో వాటి మీద కంప్లీట్ అవగాహన ఏర్పరుస్తారు. దీనితో పాటుగా మా పిల్లల్ని మన రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రంలో మరియు భారత వ్యవసాయ పరిశోధన మండలి పరిధిలో పనిచేస్తున్నటువంటి వివిధ వ్యవసాయ పరిశోధన స్థానాలకు తీసుకెళ్లడం ద్వారా, అక్కడ శాస్త్రవేత్తలతో అనుసంధానం చేయడం ద్వారా అక్కడున్న శాస్త్రవేత్తలు మా పిల్లలతో వివిధ విషయాలపైన డిస్కషన్స్ పెట్టడం ద్వారా అసలు భవిష్యత్తులో అగ్రికల్చర్ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇప్పుడు ఏ ఏ అంశాల మీద రీసెర్చ్ చేయాలి, ఏ ఏ అంశాల మీద ఫోకస్ చేయాలి, దీని అంతటికీ ఎక్స్చేంజ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే స్టూడెంట్కి సైంటిస్ట్కి మధ్య జరిగిందో పిల్లోడికి ఆ పర్టికులర్ టాపిక్ మీద కంప్లీట్ అవగాహన వస్తుందండి. అంతేకాకుండా మా కరికులంలోని భాగంగానే మా students minimum 2 to 3 months industry attachment చేస్తామండి. ఈ అగ్రికల్చర్ ఇండస్ట్రీ అటాచ్మెంట్ అనేది దాదాపుగా 2 నుంచి 3 నెలలు చేయటం వల్ల 4 సంవత్సరాలు పూర్తయ్యే లోపే ఆ పిల్లోడికి లేదా ఆ స్టూడెంట్కి కంప్లీట్గా ఎక్స్పీరియన్షియల్ ఎక్స్పీరియన్స్ వస్తుందండి. అంటే హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్. ఇది ఒక ప్రత్యేకమైన యూనిక్ ఫీచర్ అండి. మా కేఎల్ వ్యవసాయ కళాశాలలో మేము గట్టిగా నమ్మేది learning by doing. So learning by doing ఈ ప్రాసెస్లో ప్రతి టాపిక్ని, ప్రతి అంశాన్ని తను చేసి చూడడం ద్వారా దాని మీద కంప్లీట్గా అవగాహన ఏర్పడుతుందండి. ఎప్పుడైతే ఈ ఇండస్ట్రియల్ అటాచ్మెంట్ జరిగిందో ఆ ఇండస్ట్రీలో జరుగుతున్న వివిధ అంశాలపైన ఆ పిల్లోడికి కంప్లీట్గా అవగాహన ఏర్పడుతుంది. ఎప్పుడైతే స్టూడెంట్కి ఇండస్ట్రీలో ఉన్నటువంటి వివిధ అంశాలపైన అవగాహన ఏర్పడిందో తను రేపొద్దున్న డిగ్రీ కంప్లీట్ అయిన వెంటనే ఉద్యోగంలో చేయడానికి, ఆ ఉద్యోగం చేసిన తర్వాత వెంటనే అక్కడ మెరిటోరియస్ ఎంప్లాయీగా పేరు తెచ్చుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా మరి ఒక ముఖ్యమైన విషయం, ఒక KL University, కేఎల్ వ్యవసాయ కళాశాలలో చేస్తున్నటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే, మా విద్యార్థులను యాక్చువల్లీ అగ్రికల్చర్ అనగానే అందరూ చాలామంది అనుకునేది ఏంటంటే ఒక అగ్రికల్చరల్ కోర్సెస్ చదువుతారు అనుకుంటారు. కానీ ఇది అవాస్తవం అండి. అగ్రికల్చర్లో మా పిల్లలు బయోటెక్నాలజీ కోర్సెస్ చదువుతారు, హార్టికల్చర్ సైన్సెస్ కోర్స్ చదువుతారు, food technology and nutrition courses చదువుతారు. వీటితో పాటుగా మా బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీరు టెక్నాలజీ కోర్సెస్ చదువుతారు. For example artificial intelligence, IoT, internet of things, data analytics and data sciences. వీటితో పాటుగా మేనేజ్మెంట్ కోర్సెస్ కూడా చదువుతారండి. ఎప్పుడైతే ఈ మూడు డిఫరెంట్ సెక్టర్స్ని ఇంటిగ్రేట్ చేశామో మా విద్యార్థి లేదా మా స్టూడెంట్ ఏ రంగంలోనైనా స్థిరపడడానికి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయండి.
BSc అగ్రికల్చర్ గురించి, లేకపోతే బీఎస్సీలో ఇన్ని కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి, ఇంత టెక్నాలజీని వాళ్ళు కూడా యూజ్ చేస్తున్నారని తెలిస్తే బీఎస్సీ చదవడానికి చాలామంది స్టూడెంట్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారనే చెప్పొచ్చు. బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సులో చేరడానికి అసలు అర్హతలు ఏమి ఉండాలి?
బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ చదవడానికి కావాల్సినటువంటి మినిమం క్వాలిఫికేషన్స్, బైపీసీ విద్యార్థులు అందరూ బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ చదవడానికి అర్హులేనండి. రెండో ముఖ్యమైన అంశం పాలిటెక్నిక్ డిప్లొమా అంటారండి. డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ చదివిన పిల్లలు కూడా అర్హులేనండి. వీళ్ళు కాకుండా బైపీసీ పిల్లలు కూడా అర్హులేనండి, ఎంపీసీ పిల్లలు కూడా అర్హులేనండి. ఈ ఎంపీసీ పిల్లలకి ఏదైతే ఆ బయాలజీ కోర్స్ ఉందో దాన్ని మేము బ్రిడ్జ్ కోర్స్ కింద ఆఫర్ చేసి వాళ్ళకి బయాలజీని కూడా కంప్లీట్గా అవగాహన, సైమంటేనియస్గా అవగాహన ఇచ్చిన తర్వాత ఈ కోర్సెస్లో వాళ్ళని భాగం చేయడం జరుగుతుందండి. నేను ఇందాక చెప్పినట్టుగా ఏ ఏ కోర్సులు అయితే మా విద్యార్థులు చేస్తున్నారో మా కేఎల్ యూనివర్సిటీలో, కేఎల్ వ్యవసాయ కళాశాలలో మీకు ఇంకొక ప్రత్యేకమైన అంశం చెప్పాలండి. ఎందుకంటే చాలామందికి తెలియని అంశం ఏంటంటే మా పిల్లలు బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ చదువుకుంటూ ఈ సైన్స్ని, టెక్నాలజీని ఈ వివిధ అడ్వాన్స్డ్ కోర్సెస్తో ఇంటిగ్రేట్ చేసుకుంటూ ఇంకా ముందుకు ఈ వేస్ట్ రీసైక్లింగ్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసినట్లయితే ఈరోజు ప్రపంచంలో పొల్యూషన్ అనేది ఎలా జరుగుతుందంటే వ్యవసాయంలో వచ్చేటటువంటి ఈ విధమైనటువంటి బై ప్రొడక్ట్స్ని ప్రాపర్గా వాడకపోవడం వలన వాటిని లేదా రైతులు కాల్చడం ద్వారా పొగ ఏర్పడి పొగలో ఉన్నటువంటి వివిధ వాయువులు వచ్చి పొల్యూషన్ జరగడానికి చాలా అవగాహన ఉందండి. కానీ ఈ వ్యర్థాల నుండి కూడా, వ్యవసాయ వ్యర్థాల నుండి కూడా మా పిల్లలు బంగారంగా ఎలా కన్వర్ట్ చేయొచ్చు అనేది చేసి చూపిస్తారండి. దానివల్ల ఏమవుతుందంటే కంప్లీట్గా రేపు భవిష్యత్తులో మారబోయే వ్యవసాయానికి మా పిల్లలే నాంది పలుకుతారండి. ఇక్కడ ఏ విద్యార్థి అయినా ఎందుకు 100% BSc honours అగ్రికల్చర్నే చదవాలి? ఎందుకంటే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మా విద్యార్థులకు ఉపాధి అవకాశాలు అపారమండి. ఇటు పబ్లిక్ సెక్టర్లో చూసుకున్నా అటు ప్రైవేట్ సెక్టర్లో చూసుకున్నా ఉపాధి అవకాశాలు అనేవి అపారమైన ఉపాధి అవకాశాలు ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు పబ్లిక్ సెక్టర్ చూసుకున్నట్లయితే ఏ స్టేట్ గవర్నమెంట్లోనైనా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి కావాల్సినటువంటి మండల వ్యవసాయ అధికారి లేదా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అనేవాడు కంపల్సరీ అండి. అవే కాకుండా state seed development corporations, state seed certification corporations కూడా వ్యవసాయ పట్టభద్రులు మాత్రమే అర్హులండి. అదే కాకుండా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లుగా కానీ, అంతేకాకుండా నేషనల్ సీడ్ కార్పొరేషన్, ఇది జాతీయ సంస్థ, ఈ సంస్థకు కూడా వ్యవసాయ పట్టభద్రులు కావాలండి. అలాగే cotton corporation of India, tobacco board, rubber board, ఇలా అనేకమైనటువంటివి, FCI food corporation of India, central warehousing corporation CWC అంటాం, దీనికి కూడా వ్యవసాయ పట్టభద్రులు అవసరమండి. ఈ ఒక్కటే కాకుండా ఈ రోజున్న RBI norms ప్రకారం ప్రతి బ్యాంకులో, ప్రతి బ్రాంచ్లో ఒక వ్యవసాయ పట్టభద్రుడు కంపల్సరిగా ఉండాలండి. వీళ్ళని అగ్రికల్చర్ ఫీల్డ్ ఆఫీసర్స్ అంటారు, AFOలు అంటారు. వీటితో పాటుగా మా పిల్లలు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివినట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి వివిధ ICAR అండర్లో ఉన్నటువంటి వ్యవసాయ యూనివర్సిటీల్లో కానీ, లేదా సెంట్రల్ అగ్రికల్చరల్ యూనివర్సిటీల్లో కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్స్గా కానీ లేదా శాస్త్రవేత్తలుగా కానీ స్థిరపడవచ్చండి. అదొకటి మాత్రమే కాకుండా మా పిల్లలు దాదాపుగా మా దగ్గర చదివిన పిల్లల్లో 30% నుంచి 40% మంది పిల్లలు విదేశాల్లోకి వెళ్ళి విదేశీ వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో లేదా వివిధ విశ్వవిద్యాలయాల్లో సీట్లు సంపాదించి అక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడం ద్వారా విదేశాల్లో కూడా మా పిల్లలు శాస్త్రవేత్తలుగా స్థిరపడుతున్నారండి. అదే కాకుండా మా పిల్లలకు ఉన్నటువంటి మరీ అద్భుతమైన అవకాశం, ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ IFS అంటామండి. ఈ IFS service ఏదైతే ఉందో మా అగ్రికల్చర్ కరికులంతో పాటు ఒక 30-40% మ్యాచ్ అవుతుందండి. దానివల్ల మా పిల్లలు IFS ఈ సర్వీస్ని ఈజీగా క్రాక్ చేయగలరండి. అంతేకాకుండా UPSC, ఈ UPSC సర్వీసుల్లో ముఖ్యంగా IAS కానీ IPS కానీ మీరు చూసుకున్నట్లయితే వ్యవసాయ విద్యార్థులు లేదా వ్యవసాయ పట్టభద్రులకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే మా పిల్లలు అనేక రకాలైనటువంటి విషయాల మీద అవగాహన ఉంటుంది. నేను ఇదివరకే చెప్పినట్టుగా మా పిల్లలు ఒక్క వ్యవసాయ కోర్సెస్లే కాకుండా బయోటెక్నాలజీ చదువుతారు, స్టాటిస్టిక్స్ అండ్ మ్యాథమెటిక్స్ చదువుతారు, ఈవెన్ ఇంగ్లీష్ కూడా ఒక కోర్సుగా చదువుతారండి డిగ్రీలో భాగంగా. సో దీనివల్ల రూరల్ సోషియాలజీ చదువుతారండి మా అగ్రికల్చర్ కోర్సులో, రూరల్ సైకాలజీ చదువుతారండి. అంతేకాకుండా మా అగ్రికల్చర్ కోర్సులో కంప్లీట్గా విద్యార్థులు గ్రామాల్లో గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్నటువంటి విషయాల మీద అవగాహన ఏర్పాటు చేసుకుంటారండి. వ్యవసాయంలో ఏ రకమైన టెక్నాలజీస్ వచ్చినాయి, ఆ టెక్నాలజీస్ని రైతులు ఎందుకు అడాప్ట్ చేసుకోవట్లేదు, రైతులు అడాప్ట్ చేసుకోవాలంటే ఆ టెక్నాలజీస్లో చేయాల్సినటువంటి మార్పులు ఏంటి, ఇంకా మన వ్యవసాయంలో చేయాల్సినటువంటి చేంజెస్ ఏంటి, ఫ్యూచర్లో డెవలప్ చేయాల్సిన టెక్నాలజీస్ ఏంటి, గవర్నమెంట్ ఇస్తున్నటువంటి వివిధ స్కీమ్స్ రైతులందరూ వాటిని ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకోగలుగుతున్నారా, చేసుకోలేకపోతే దానికి గల కారణాలు ఏంటి, వ్యవసాయంలో వివిధ రకమైనటువంటి వాడుతున్నటువంటి రసాయనాలు వాళ్ళు ఎఫెక్టివ్గా వాడుతున్నారా, ఇలా అనేక రకమైనటువంటి వాళ్ళ సోషో ఎకనామిక్ స్టేటస్ ఏంటి, ఇలా అనేక రకమైనటువంటి అంశాల మీద ఎప్పుడైతే స్టడీ చేస్తారో కంప్లీట్ అవగాహన ఏర్పడుతుందండి మా విద్యార్థులకు. దీనివల్ల మాకు జరుగుతున్న ఒక మంచి ఏంటంటే మా KL University, KL వ్యవసాయ కళాశాలలో 100% ప్లేస్మెంట్స్ వస్తాయండి. ఇది భారతదేశంలో ఏ వ్యవసాయ కళాశాలకు కూడా సాధ్యం కాని విషయం.
రైట్.
BSc honour చదివి అగ్రికల్చర్ చదివినటువంటి ప్రతి విద్యార్థికి మా KL వ్యవసాయ కళాశాల ప్లేస్మెంట్ ఇచ్చి పంపిస్తుందండి. ఎందుకంటే మా విద్యార్థుల్లో ఉన్నటువంటి నైపుణ్యతే దానికి కారణం, మా విద్యార్థుల్లో ఉన్నటువంటి నాలెడ్జే దానికి కారణం. దీని అంతటికీ వ్యవసాయ కళాశాల KL University design చేసినటువంటి కరికులం ముఖ్య కారణం అండి. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే డిగ్రీ సెలక్షన్తో పాటుగా ఎటువంటి ఇన్స్టిట్యూట్ని ఎంచుకుంటున్నాం, ఆ ఇన్స్టిట్యూట్లో ఎటువంటి కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారు, దానివల్ల విద్యార్థికి కంప్లీట్గా రేపొద్దున్న 4 సంవత్సరాలు అయిన తర్వాత ప్లేస్మెంట్ అవకాశం ఉందా లేదా. మా విద్యార్థులు అయితే 100% ప్లేస్మెంట్స్ అండి. ప్రతి సంవత్సరం మా విద్యార్థులకు 100% ప్లేస్మెంట్స్ వస్తే, ఇంకొక విషయం కూడా చెప్పాలి, జనరల్గా ఏదైనా విద్యార్థికి ఒక ప్లేస్మెంట్ వస్తే చాలా ఆనందం. మేము ప్రతి విద్యార్థికి కూడా కనీసం 2-3 ఆఫర్లు ఇచ్చి పంపిస్తామండి. తనకు నచ్చిన కంపెనీలో నచ్చిన శాలరీతో జాయిన్ అవ్వచ్చు.
Right, thank you so much Balakrishna గారు. BSc అగ్రికల్చర్ గురించి, అసలు బీఎస్సీ రిలేటెడ్కి సంబంధించి ఎటువంటి కోర్సెస్ KL యూనివర్సిటీలో అవైలబుల్గా ఉన్నాయని దాని గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much once again Balakrishna గారు.
Thank you madam.
So చూసారు కదా, ఇది ఇవాల్టి కెరియర్ ప్లస్. మరొక కెరియర్ ప్లస్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV9.